దేశానికి సేవ చేసి రుణం తీర్చుకోవాలనేది చాలా మంది కల. అయితే అందరం సైన్యంలో పని చేయలేం. కానీ మారుతున్న యుద్ధ రీతులకు అనుగుణంగా సైన్యానికి అవసరమైన సామాగ్రి, సాధన సంపత్తి ఆవిష్కరించడంలో భాగస్వామ్యమైతే అదే దేశానికి ఇచ్చే గొప్ప బహుమతి. అదే చేశారు హైదరాబాద్ బిట్స్ పిలానీకి చెందిన ఇద్దరు యువకులు. ఆధునిక యుగంలో విరివిగా వాడుతున్న డ్రోన్ల తయారీలో నేర్పులయ్యారు. శత్రువు రాడార్లకు చిక్కకుండా మూడు వందల కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే డ్రోన్లు తయారు చేశారు. మరి ఆ డ్రోన్ల ప్రత్యేకతలేంటి చూసేద్దాం పదండి.
శత్రువు రాడార్లకు చిక్కకుండా ఖచ్చితత్వంలో లక్ష్యాన్ని ఛేదించే డ్రోన్లు రూపొందించారు ఈ యువ ఇంజనీర్లు. వీరి ఆవిష్కరణ మెచ్చిన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, మాజీ ఎయిర్ చీఫ్ మార్షల్ ప్రత్యేకంగా అభినందించారు. ఈ కుర్రాళ్లు ఒకవైపు చదువును కొనసాగిస్తూనే ఇరవై ఏళ్ల వయసులో స్టార్టప్ ప్రారంభించారు. అప్పుడే ఇరవై కోట్ల రూపాయల విలువైన సంస్థగా మలిచారు. అదే రంగంలో మరిన్ని పరిశోధనలు చేసి గొప్ప ఆవిష్కరణల దిశగా అడుగులు వేస్తున్నారు. వీరే జయంత్, శౌర్య. ఒకరిది రాజస్థాన్ అజ్మేర్, మరొకరిది పశ్చిమ బెంగాల్లోని కోల్కతా. ఇరవై ఏళ్ల వయసులో చాలామంది ఆడుతూ పాడుతూ సినిమాలు షికార్లంటూ స్నేహితులతో ఉల్లాసంగా గడుపుతారు. కానీ ఈ యువకులు హైదరాబాద్ బిట్స్ పిలానీలో పుస్తకాలతో కుస్తీ పడుతూ నేర్చుకున్న జ్ఞానాన్ని ప్రాక్టికల్గా ఎలా ఉపయోగించుకోవాలో ఆలోచించారు. ఆర్థికంగా ఉన్నవారు కాకున్నా పట్టుదలే పెట్టుబడి, శ్రమే ఆయుధంగా కలల్ని సాకారం చేసుకునే దిశగా ముందుకు సాగుతున్నారు. దేశసేవలో భాగస్వామ్యం కావాలని, సైన్యానికి అవసరమైన కమికేజ్ డ్రోన్లు తయారు చేయాలని భావించారీ యువకులు. దీనికోసం అపోలియన్ డైనమిక్స్ అనే సంస్థ స్థాపించారు. ప్రస్తుత పరికరాల కన్నా మరింత మెరుగైన, సమర్థమైన వాటిని రూపొందించాలని రేయింబవళ్లు శ్రమించారు. ఎట్టకేలకు వీరి కష్టానికి గుర్తింపు లభించింది. చండీగఢ్లోని సైనిక విభాగం డ్రోన్ల పనితీరుని నేరుగా పరీక్షించింది. అనంతరం ఇతర ప్రాంతాల్లో సైన్యం అవసరాల కోసం ఆర్డర్లు రావడం మొదలయ్యాయని చెబుతున్నారు ఈ యువ ఇంజనీర్లు.
I met my co-founder Shaurya Chaudhary, and uh, we started participating in a lot of I D R L, International Drone Racing Leagues.
A lot of competitions. We used to build a lot of stuff together. We started with making our first plane together. That was in my first year. We were already into the drone sector. That's why we chose to deliver it to the army. And I started reaching out to a lot of army personnels on LinkedIn. And luckily, Lieutenant Colonel Nimesh Tilani ji, he reverted back and he invited us to their campus. And there we had our first demonstration. Since then, our journey started.
I have been interested in drones and things that fly in general since I was a kid. I was really into aeroplanes. I was into R C planes. I started aeromodeling since I was in like fifth or sixth grade. Built an R C plane together in our hostel room. And we extensively flight tested it, modified it, crashed it, rebuilt it. Uh, we continued the process. And observing the Russia-Ukraine war, we, we thought that if they can make it, then why can't we make something even better for our country? After the recent Operation Sindoor, it even further hardened our resolve to do something for the country, to ensure that drone warfare is a sector. Unmanned systems in warfare and security, it's a sector where our country can excel in. So that's how our journey began.
చిన్నతనం నుంచి టెక్నికల్ అంశాలు, రోబోటిక్స్ పట్ల ఆసక్తి, కొత్త విషయాలను తెలుసుకోవాలనే జిజ్ఞాసనే వీరిని ఒక దగ్గరకు చేర్చింది. చివరకు ఇలా గంటకు మూడు వందల కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే కమికేజ్ డ్రోన్స్ ని ఆవిష్కరించారు. ఒక కిలో పెలోడ్ ని తీసుకెళ్లి ఖచ్చితమైన ప్రాంతంలో వాటిని జారవిరచటం వీటి ప్రత్యేకత. స్టార్టప్ స్థాపించిన అరవై రోజుల్లోనే డిమాండ్ భారీగా పెరిగిందని, కొద్ది రోజుల్లోనే ఇరవై కోట్ల టర్నోవర్ను అధిగమించామని చెబుతున్నారీ యువకులు. అంతేకాదు, డ్రోన్ల గురించి తెలుసుకున్న పలువురు ప్రముఖులు ప్రశంసించారని వివరించారు.
It can help in tactical payload delivery and during war situations. Drone company, we are not just a drone company, we are a proper defense tech solutions company. So drone is a part of the solution, but we give the end-to-end solution to any problem that we have. And one more thing, the availability of funds. In the very start, acquiring the funds to build all these stuff was pretty difficult. We have mentors like Nandi Venture, we have uh, Vikas ji. So we are now raising some investments that's gonna help us move better and faster.
So our speciality are our speed, ruggedness, maneuverability, and modularity. So we are making drones that can be repurposed for a variety of uses, extremely versatile for uh, use with the various army units. When you just take your drone and tell them about the specifications, but we went all out. We flew it at that particular speed, we showed it, showed the army the maneuvers they could do, and that impressed them. And uh, that is how we went ahead with our army orders. That is how we started getting referrals. We want to work with police forces. We want to work with paramilitary forces. We want to help with search and rescue. One of the definitely something which we can honestly modify even our existing systems to work for. But agriculture is not one of our current goals.
ఈ యువ ఇంజనీర్ల ప్రయాణం అనుకున్నంత సులభంగా జరగలేదు. వీరు ఆవిష్కరించిన డ్రోన్లు మొదట్లో అందరికీ తెలిసేలా మెయిల్స్, సోషల్ మీడియా ద్వారా సమాచారం చేరవేశారు. అలా చండీగఢ్కు చెందిన సైన్యాధికారి నుంచి స్పందన వచ్చింది. ఆయన ఈ డ్రోన్స్ ని తమ ముందు ప్రదర్శించాలని వర్తమానం పంపారు. డ్రోన్స్ పనితీరును స్వయంగా సైనిక అధికారులు పరిశీలించి ఆర్డర్లు ఇవ్వడంతో మరింతగా ప్రోత్సహించారు. మొదట్లో వీరికి వచ్చిన ఆదాయంలో ఆర్మీకి లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చారు.
और ऊपर अगर ड्रॉप करते हैं, ड्रॉप करते हैं, ड्रॉप।
ఈ స్నేహితులు ప్రారంభించిన స్టార్టప్లో మరింత మంది ఇంజనీరింగ్ విద్యార్థులను భాగస్వామ్యం చేశారు. వీళ్ళందరూ కలిసి అత్యాధునిక టెక్నాలజీతో కూడిన డ్రోన్స్ ని దేశ భద్రతలో వినియోగించేందుకు వీలుగా వీటిని రూపొందించారు. ఈ ప్రయాణంలో అనేక విషయాలు తెలుసుకున్నామని, జీరో అటెండెన్స్ అవకాశం ఉండటం వల్ల పూర్తి సమయం దీనిపై కేటాయించగలిగామని చెబుతున్నారు ఈ యువ ఇంజనీర్ల బృందం.
We also thought we had enough resources, put out something for the army, and we wanted to do something for the nation. We started making a couple of drones. Uh, they referred us to different people, and currently we have a lot of orders from places like Jammu, and we also have offers of I R and D from different units across India.
It is kind of very inspiring what Jayant and Shaurya is doing here. Serving for the nation and providing resources for the army for a cheaper price and for a better quality. Every day we are new, learning new things. We are getting problem states, problem statements from the army, working on it. We are just grateful that we got the opportunity.
In second sem, he organized a workshop for P C B designing, and he told me about the drone startup he was starting, and I was very interested in working with him. Currently, I'm working on the R and D and tech side. I'm working on the flight controller, which is basically the brain of the drone, and it tells the drone what to do based on the signals it receives. Five to ten years, we are planning to expand a lot into different technologies, and we are working on them.
ఇరవై ఏళ్ల కుర్రాళ్ళు ఏం చెయ్యగలరు అని అనుకోకుండా ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తే కొత్త ఆవిష్కరణలు సృష్టిస్తారని చెబుతున్నాడు నాంది వెంచర్స్ ఫౌండర్ వికాస్. వారి సంస్థ ఈ విద్యార్థుల డ్రోన్ స్టార్టప్లో మూడు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టింది.
ఏదైతే స్పీడ్ రికార్డ్ ఉందో డ్రోన్స్లో దాన్ని బ్రేక్ చేయాలని వర్క్ చేస్తున్నారు. సొసైటీకి పనికొచ్చేది, కంట్రీకి పనికొచ్చేది ఏమైనా చేద్దాము, సర్వేలెన్స్ డ్రోన్స్ కానీ డిఫెన్స్ డ్రోన్స్ కానీ చేద్దామని చెప్పినప్పుడు వాళ్ళు ఇమీడియట్గా దాని మీద వర్క్ చేసి with in a short time ఆర్మీకి మెయిల్స్ పెట్టారు, లింక్డ్ఇన్లో వాళ్ళ వెబ్సైట్స్కి వెళ్ళి కానీ అట్లా పెట్టారనమాట. సో అట్లా ఒక ఆపర్చునిటీ వచ్చి అక్కడ టెస్టింగ్ చేసి పిల్లలు బాగా చేశారు, ప్రోడక్ట్ బాగుంది అని నెక్స్ట్ హయ్యర్ ర్యాంక్స్కి పంపించి అక్కడ నుంచి ఇంకొకరికి పంపించి అట్లా వీళ్ళని కాశ్మీర్కి ఇన్వైట్ చేసి అట్లా చాలా టెస్టింగ్ చేశారు. ఇండియన్ స్టార్టప్స్లో ట్వంటీ ల్యాక్స్ నుంచి టూ క్రోర్స్ వరకు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తాము. యూఎస్ బేస్డ్ ఇండియన్ స్టార్టప్స్లో హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ నుంచి two hundred thousand dollars invest చేస్తాము. అపోలియన్ డైనమిక్స్లో కూడా ట్వంటీ ఫైవ్ క్రోర్ వాల్యుయేషన్లో త్రీ సిఆర్ రేజ్ చేస్తుంటే దాని నుంచి one point two five crores lead ఇన్వెస్టర్స్గా నాందియే చేస్తుంది. నాంది అనేది we believe in bright ideas and bold ideas. Deep టెక్లో కనుక మీకు ఐడియాస్ ఉండి మంచి టీమ్ ఉండి మీరు బిల్డ్ చేస్తుంటే you can reach out to Naandhi Ventures. Will be happy to mentor you, invest in you and also మాలాగా ఉన్న ఇన్వెస్టర్స్ని, ఎకో సిస్టమ్ని మీకు పరిచయం చేస్తాము. అందరం కలిసి గవర్నమెంట్స్ కానీ, వీసీ ఎకో సిస్టమ్ కానీ, స్టార్టప్ ఎకో సిస్టమ్ కానీ, ఇంక్యుబేషన్ సెంటర్స్ కానీ మనం అంతా ఈ ఫౌండర్స్కి సపోర్ట్ చేసి ఎంకరేజ్మెంట్ ఇస్తే They make wonders అండి.
ప్రస్తుతం సాధించిన దానితో సంతృప్తి పడి ఇక్కడే ఆగిపోవాలని అనుకోవడం లేదని, మరింత మెరుగైన వాటి కోసం నిరంతరం ప్రయత్నాలు కొనసాగిస్తామని చెబుతున్నారు ఇంజనీర్లు. భవిష్యత్తులో రక్షణ రంగానికి అవసరమైన ఇతర పరికరాల తయారీపై దృష్టి సారిస్తామని వివరించారు.
ఇరవై ఏళ్ల వయసులో ఎవరైనా కెరీర్ గురించి ఆలోచించడం మొదలు పెడతారు, చదువు పూర్తయ్యాక చూద్దాంలే అనుకుంటారు. కానీ ఈ ఇద్దరు యువకులు మాత్రం ఇరవై ఏళ్ల వయసులోనే ఇరవై కోట్ల విలువైన స్టార్టప్ని నిర్మించారు. హాస్టల్ గదిలో పాత పరికరాలతో ప్రారంభమైన వీరి కల నేడు దేశ సరిహద్దుల వరకు చేరింది. అత్యాధునిక టెక్నాలజీతో ఆర్మీ రాడార్స్ను సైతం తప్పించుకొని ఎగరగలిగే అత్యాధునిక డ్రోన్లని వీరు తయారు చేశారు. సో కళాశాల ప్రాంగణంలో ఆవిర్భవించిన వీరి కళ నేడు దేశ సరిహద్దులో జవాన్లకి అండగా నిలుస్తుంది. కృషి, పట్టుదల, ధైర్యం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని నిరూపిస్తున్న ఈ యువకులు యువతకి, దేశానికి గర్వకారణంగా నిలుస్తున్నారు. కెమెరామెన్ అశోక్తో అనుష, ETV న్యూస్, హైదరాబాద్.